Hey guys, welcome back to our channel. ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ do subscribe. And ఇవాళ video day in my life already మీకు తమ్నైల్ చూసిన తర్వాత తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయింది అనమాట టైం నేను లేచే వరకే. ఎందుకంటే ఈరోజు వీకెండ్ కదా, సో కొంచెం లేట్గా లేచాను అనమాట. ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కాబట్టి. అండ్ ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. అండ్ టిఫిన్ కూడా ఇంకా చేయలేదు. సమ్మర్ కాబట్టి ఫుల్ నా ఇంకా నా బెడ్ దగ్గరికి అసలు గాలే రావట్లేదు మా పీజీలో. వాళ్ళకి కంప్లైంట్ చేసినా సరే ఆ ఫ్యాను కొత్తది పెట్టారు, స్టిల్ ఎందుకో తెలీదు. వింటర్లో వద్దన్నా ఫ్యాన్లు తిరుగుతాయి, సమ్మర్లో అస్సలు వోల్టేజ్ చాలా తక్కువ ఉంటుందేమో తెలియదు కానీ అసలు ఫ్యాన్సే తిరగవు, గాలే రావట్లేదు. ఇంకా పొద్దున్నే లేచిన వెంటనే ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగాను ఇప్పుడే. ఇంకా టిఫిన్ చేయలేదు, నైట్ కూడా ఏం తినలేదన్నమాట నేను. ఎందుకంటే నైట్ ఫ్రైడ్ రైస్లు పెట్టారు మాకు. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండ్ తినని వాళ్ళకి పులిహోర పెట్టారనమాట. అవేం పెద్ద బాగుండవు ఫ్రైడ్ రైస్లు అంటే. అండ్ ఫ్రైడ్ రైస్లు కూడా నాకు పెద్దగా నచ్చవన్నమాట. సో తినలేదు. ఇప్పుడు టిఫిన్ ఏం పెట్టారో చూడాలి. టెన్ థర్టీ అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది. ఉగ్గాని ఎవరో పెట్టుకొని వెళ్తున్నట్టు చూసినా నేను, బట్ ఉగ్గాని నాకు ఓన్లీ కాంబినేషన్ నచ్చదు. చూద్దాం, ఒకవేళ నచ్చకపోతే ఇంకా వేరే ఆప్షన్ ఏంటా అనేసి. Let's go and check ఏం పెట్టారు టిఫిన్ అనేసి. ఓ ఉగ్గాని పెట్టారు గైస్, చూసారు కదా. ఏంటంటే చిన్న చిన్న బౌల్స్లో ఉన్నాయి, మీది పీజీ కదా అని అంటే మాకు చాలా తక్కువ మంది అనమాట మా హాస్టల్లో ఉండేది, ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్, అందుకే చాలా తక్కువ ఉంటాయి. ఇంకా అమ్మాయిలు ఎంత తింటారు చెప్పండి అసలు, ఇంకా తక్కువ తింటారు. మా వాళ్ళు మిగిల్చేసినారు. టెన్ థర్టీ అయిందంటే ఆల్మోస్ట్ అందరు తినింటారు. ఫుల్ వేడి అనమాట. చట్నీ పెట్టినారు, ఉగ్గానీలోకి చట్నీ. గైస్ ఏం చేయలేం. అల్లం పచ్చడి, ఇవి అప్పుడెప్పుడో మిగిలిపోయిన బొంగులు అనుకుంటా, ఈడే వేసేసినారు. తినేవాళ్ళు తినచ్చు. ఏదో పిండి పెట్టినారు, పుల్లుంటారు గైస్, అందుకే చట్నీ పెట్టారనుకుంటా నేను. సో పుల్లుంటలకి అయితే పిండి పెట్టినారు, ఆయిల్ ఉంది, వేసేసుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ ఇంకా ఏం చేస్తాను అనేసి చూపిస్తా. ఇంకా ఈరోజు బయటకు వెళ్ళే ప్లాన్స్ ఏం లేవు. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే I shoot guys. ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ పెడుతున్నా, ఎందుకంటే అసలు అక్కడ కూల్ అవ్వట్లేదు గైస్ ఆ వాటర్ కోసం పెట్టిన మిషన్లో. సో దీంట్లో అన్నా పెడితే కొంచెం బెటర్ అనేసి అవి ఇక్కడ డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. అసలు ప్లేసే లేదు, ప్లేస్ మనం క్రియేట్ చేసుకుందాం. I meet you guys. ఇది అయ్యేలాగలేదు.
ప్లీజ్ ఇగ్నోర్ that అవతారం ఆఫ్ గ్యాస్. ఆ అవతారం అసలు ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. ఆడ వండుకోవడానికి కూడా చిరాకు పుడుతుంది అనమాట. ఆంటీ ఒకరు ఉంటారు, బట్ ఆవిడకి హెల్త్ బాగాలేక ఒక టూ త్రీ డేస్ అయింది రాలేదనమాట. ఉన్నా కూడా సరిగా క్లీన్ చేయరు, ఇంకేం చేయలేము. మన ఇంట్లో అయితే మాట్లాడడానికి ఏమైనా ఉంటుంది, ఇక్కడ ఇంకేం చేయలేము కదా. సో ఇంకా నాకు ఆల్రెడీ వచ్చు, పర్లేదు, ఒక రకంగా చిన్న చిన్న వంటలు చేస్ చేసుకోగలుగుతా అనమాట.
దోశ, పుల్లుంట్లు, ఇడ్లీ ఇవి మేనేజబుల్ అనమాట. రీసెంట్గా మా అమ్మకు బాగాలేనప్పుడు ఇంకా కిచెన్ అంతా మేనేజ్ చేసింది మనమే అనమాట, కిచెన్ మేనేజర్ అప్పుడు. సో కొంచెం కొంచెం అంతో కొంత నేర్చుకున్నా, లేకపోతే ముందంతా పెద్ద సాంప్రదాయాన్ని శుద్ధపూసే అనమాట నేను. అస్సలు రావు, చిన్నది ఏదో మ్యాగీ చేసుకోవడం ఇట్లాంటివి వచ్చేటివి అనమాట. బట్ ఇంకా ఎప్పుడు మా అమ్మకు బాగాలేకుండా పోయిందో ఇంకా అప్పుడు కిచెన్లో కూడా కొన్ని పనులైనా వచ్చి ఉండాలి మనకని అర్థమైంది. ప్రెసెంట్ అయితే మా అమ్మకు బాగుంది గైస్. మళ్ళీ మీరు ఏదో పెద్ద జబ్బు వచ్చేసి బాగలేకపోయింది అని అనుకోద్దండి, ఏదో చిన్న ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా హెల్త్ ప్రాబ్లమ్స్ అట్లా అనమాట. మా అమ్మ ఒక వన్ మంత్ అట్లా రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. సో అప్పుడు ఆ వన్ మంత్ గ్యాప్లో నేను వండి నేర్చుకున్నాం అనమాట అవంతా. ఇంకా దాని తర్వాత ఒక వాయి అయితే వేసుకున్నా. అవి ఫస్ట్ తిన్నప్పుడు ఓకే అనిపించింది, కానీ దాని తర్వాత ఒక బైట్ తర్వాత అసలు చాలా పుల్లగా ఉన్నాయి. ఆ పిండి వారం పది రోజులు పెట్టేసినారనుకుంటా, చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయి. అండ్ లోపలైతే రవ్వలు రవ్వలు ఉందన్నమాట. పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా మనం పుల్లుంట్లు వేసుకున్నప్పుడు, అట్లా లేదు.
ఇంకా
మొత్తానికి ఒక వాయి అయితే అయిపోయినాయి, రెండో వాయి కూడా వేస్తున్నాను అనమాట. ఏమో మా ఫ్రెండ్స్ కూడా తింటారేమో చూద్దాము అన్నట్టు.
ఒక పది నిమిషాలు కిచెన్లో ఉన్నందుకు ఇది సిచ్యువేషన్. అసలు ఏదో స్ప్రే చేసుకున్నట్లే ఉంది నా ఫేస్ పైన, చూస్తున్నారా ఉడకా గైస్.
ఇంకా దాని తర్వాత మొత్తానికి అమ్మయ్య కిచెన్లోంచి బయటకు వచ్చేసినామని అనిపించింది. అస్సలు ఎంత ఉడకంటే అంత ఉడక గైస్. దాంట్లో అట్లీస్ట్ వెంటిలేషన్ లేదు, ఫ్యాన్ లేదు, ఏం లేదు. కిచెన్లో ఫ్యాన్ పెట్టుకోరు, బట్ స్టిల్ వెంటిలేషన్ ఉన్నా లేకపోతే చిన్న ఒక విండో ఉన్నా అంత వేడిగా ఉండదు. బట్ చాలా అంటే చాలా వేడి అసలు.
ఇంకా
దాని తర్వాత ప్రశాంతంగా అట్లా తింటా ఉన్నా ఆరామ్సే, ఎందుకు ఊరికే కుక్క కుక్క తినడం అనేసి. ఎందుకంటే ఆఫీస్ పోయేటప్పుడు అసలు నేను ఏం తింటానో ఏం తిన్నా అసలే తెలియదు. ఒకవేళ రెండు దోశలు పెట్టుకున్నా సరే within like one minute two మినిట్స్లోనే తినేసి తింటాను అనమాట. టూ మినిట్స్ టైం కూడా ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవాలి. అసలు బయట కూడా ఎంత ఎండలండి బాబు, ఫార్టీ ప్లస్ టెంపరేచర్ ఉంది. ఇంకా దాని తర్వాత షీట్ మాస్క్ వేసుకుంటాను అనమాట. లిటరల్గా ఈరోజు షీట్ మాస్క్ ఎందుకు వేసుకుంటున్నానంటే నేను ఇంటికి తీసుకొని పోవడానికి లగేజ్ ఎక్కువ ఉంది, అసలు ఎక్కడ ఏం సర్దాలో అర్థం అవ్వట్లేదు. నా దగ్గర ఉన్న లగేజ్ బ్యాగులు కూడా పట్టడం లేదనమాట.
సరే
ఇంకెట్లో ఫ్రీగా ఉన్నాము, ఇంకా ఫ్రెష్గా ఉన్నట్టు కూడా ఉంటుంది, కొంచెం ఫ్రెష్ ఫీల్ ఉంటుంది స్కిన్కి కూడా ఫేస్కి కూడా అనేసి వేసేసుకుంటాను అనమాట. అండ్ ఇదైతే సెకండ్ టైం నేను వేసుకోవడం. ఇది నేను స్మిటన్లో పర్చేస్ చేశాను అనమాట. యూజువల్గా మనం బయట షీట్ మాస్కులు కొనాలంటే ఏ షీట్ మాస్క్ అయినా సరే మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. దీనిపైన కూడా ఎంఆర్పి వన్ ట్వంటీ ఫైవ్ ఉందన్నమాట. ఇది ఎట్లాంటి ప్రమోషన్ కాదు, జస్ట్ that మీకు యూజ్ అవుతుందని చెప్తున్నా అంతే. స్మిటన్లో మనకి ట్రయల్ పాయింట్స్ ఉంటాయి కదా, సిక్స్ పాయింట్స్ ఎయిట్ పాయింట్స్ ఇట్లా ఇస్తూ ఉంటాడు. సో అప్పుడు నేను ఆర్డర్ పెట్టుకుంది అనమాట. ఇది నాకు వన్ పాయింట్కే వచ్చింది. అప్పుడు సిక్స్ పాయింట్స్కి సిక్స్ ప్రోడక్ట్స్ ప్లస్ నాకు ఇంకా ఫ్రీ బీస్ రెండు మూడు వచ్చినట్లు ఉన్నాయి. ఆల్రెడీ స్మిటన్ రిలేటెడ్ ఒక లాంగ్ వీడియో కూడా చేశాను నేను. ఒకవేళ ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అని అని మీకు తెలియకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇంకా దాని తర్వాత ఇట్లా షీట్ మాస్క్ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది యాక్చువల్గా నా ఫేసే పెద్దదంటే దానికంటే పెద్దది ఇచ్చేసారు వీళ్ళు. ఇంకా దాన్ని నా యూజువల్గా అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి, వాడు కట్స్ ఇచ్చేసారనమాట. స్టిల్ మళ్ళీ ఇంకా కట్ చేయాలి. ఇంకా నాకు సిజర్ ఎక్కడుందో కనపడలేదు ఆ అడవిలో, సరే కదా అనేసి అట్లా అట్లా అడ్జస్ట్ చేసిన. షీట్ మాస్క్ వేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్ ఏంటంటే మీ స్కిన్కి ఎగ్జాక్ట్గా సెట్ అయ్యేలాగా ఎట్లాంటి లమ్స్ ఇంకా ఇట్లా ముడతలు లేకోకుండా సెట్ చేసుకోండి, అప్పుడే ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఫ్రెష్గా అని కాదు కానీ ఆ యూజెస్ అప్పుడే ఉంటాయి అన్నమాట. దానికి ఉన్న సీరం అంతా ఫేస్కి నీట్గా అప్లై అవుతుంది అండ్ చాలా బాగుంటుంది. అదే perfect way of applying sheet mask అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసేసా. ఇది ఎక్కువ కూడా పెట్టుకోని అవసరం లేదు. ఎక్కువసేపు పెట్టుకున్నా సరే మన ఫేస్లో ఉన్న న్యాచురల్ ఆయిల్స్ని కూడా అది రివర్స్ లాగేసుకుంటుంది అనమాట. ఇంకా దాని తర్వాత అది తీసేసి అట్లా నెక్ అప్లై చేసుకుంటున్నా, ఎందుకంటే దాంట్లో ఇంకా సీరం ఉంటుంది, ఫుల్ డ్రై అయిపోయి ఉంటుంది ఆ షీట్ మాస్క్ ఏదైతే ఉందో అది. సో ఇట్లా నెక్కి అప్లై చేసుకోవడం కూడా బెస్ట్ థింగే. ఇంకా దాంట్లో వాడు కూడా సజెస్ట్ చేసింటారు దట్ ఇంకా సీరం ఏదైనా ఉంటే దాన్ని తీసి ఇంకా ఫేస్కి అప్లై చేసుకోండి అనేసి, ఈవెన్ that ప్యాకెట్లో కూడా. దాని తర్వాత ఇంకా హెయిర్కి ఆయిల్ అయితే చేసుకుంటాను. ఆల్మోస్ట్ వారం అయిపోయింది నేను ఆయిల్ పెట్టుకొని. నేనైతే ఆల్మండ్ ఆయిల్ ప్లస్ ఆముదం అండ్ కొబ్బరి నూనె మూడు కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఇట్లా రూట్స్కి అప్లై చేసుకుంటే కొంచెం మంచి రిజల్ట్స్ ఉంటాయి అనేసి. ముందు ఆయిల్ పెట్టుకునేటప్పుడు పైన పైన పెట్టేసుకొని అట్లా చేసేదాన్ని నేను. నాకైతే చాలా హెయిర్ ఫాల్ అయింది, చాలా అంటే చాలా హెయిర్ ఫాల్. ఇప్పుడు చెప్పినా కూడా నమ్మరు కానీ దాన్ని రీగ్రోత్ చేసుకోనికే నా తిప్పలు ఏవో పడతానా, ఎన్ని చేసినా సరే రీగ్రోత్ అయితే అవ్వడం లేదు. దాని తర్వాత నేనైతే ఐబొమ్మలో మూవీ చూస్తాను అనమాట. ఇది కాజల్ కార్తిక అనేసి చాలా అంటే చాలా ట్విస్ట్లు ఉన్నాయి గైస్. ఒకవేళ మీరు చూడకపోతే చూడండి. కాజల్ ఉన్నారు, ఇంకా రెజీనా కసాండ్రా ఉన్నారనుకుంటా. డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్, కొంచెం హర్రర్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, థ్రిల్లర్ ఉంటుంది అనమాట. చాలా ట్విస్ట్ ఉంటాయి మూవీలో అయితే. ఒకవేళ చూడకపోతే చూడండి. ఒకవేళ మీరు ఆల్రెడీ చూసింటే ఇలాంటి స్టోరీస్ ఇంకా మీకు ఏమైనా తెలిసింటే కింద సజెషన్స్ నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య ఎందుకో ఏమో తెలీదు, horror and twist, killering stories ఇట్లాంటివి ఎక్కువ చూస్తాను నేను. ఎందుకో ఒక్కొక్కసారి ఒక్కొక్క జోన్లో చూడాలనిపిస్తుంది నాకు. ఈ మధ్య ఎందుకో హర్రర్ ఫిలిమ్స్ ఎక్కువ చూస్తాను అనమాట, దయ్యంవి ఇట్లాంటివి. ఈ సినిమా అయితే చాలా హార్ట్ టచింగ్ గా ఉంది గైస్. లాస్ట్ లో కాజల్ స్టోరీ ఏదైతే ఉందో అది అస్సలు చాలా అంటే చాలా సాడ్ గా ఉంది. ఏడ్చి ఏడ్చి నా కళ్ళు కూడా వాసిపోయినాయి. నేను రియల్ గా ఊహించేసుకుంటా సినిమాలలో ఉండేదాన్ని.
ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. మేము మినీ తిరుపతి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అండ్ అక్కడే దగ్గరలో పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంది కాబట్టి రెండు కవర్ చేయాలి అని అనుకుంటున్నాం అనమాట. అండ్ ఫస్ట్ టైం నేను వెళ్ళటము. అండ్ ఇంకొక టూ త్రీ డేస్లో హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతాను కాబట్టి ఎట్లా గుడి చూడాలి అని అనుకున్నా ఎప్పటి నుంచో. ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాం, నేను, రుచి, ఇంకా మా ఫ్రెండ్ అనుష అనమాట.
ఇంకా మేము ఆటో బుక్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోయినాము. అక్కడికి వెళ్ళడానికి మాకు ఒక ఫార్టీ మినిట్స్ వరకు పట్టింది. జూబ్లీ హిల్స్లో ఉంటుందన్నమాట అది శ్రీ జగన్నాథ టెంపుల్. ఫస్ట్ అయితే జగన్నాథ టెంపుల్ వెళ్ళిన తర్వాత మినీ టెంపుల్ మినీ తిరుపతికి వెళ్ళినాము.
సాంప్రదాయని ఫర్ టుడే.
సాంప్రదాయని, సుద్దిని, శుద్ధ పూసని, ఇంకేమన్నంటే అన్ని.
సాంప్ర సాంప్రదాయని for today.
My Gucci bag.
Gucci bag from road side.
For for one fifty.
Gucci bag from from K P H B.
ఎంత? One fifty two hundred.
మొత్తానికి చాలా హెవీ ట్రాఫిక్ అంతా దాటుకున్న తర్వాత గుడికైతే వచ్చేసినాము. గుడి చాలా అంటే చాలా నచ్చింది గైస్ నాకు. ఫస్ట్ లవ్ అంటారు కదా, అట్లా తిరుమల తర్వాత నాకు నచ్చిన నెక్స్ట్ టెంపుల్ ఏదైనా ఉంది అంటే ఇదే. అంత బాగుంది అసలు. ఆ కట్టడము, ఆ పాలిషింగ్ కానీ ఎంత బాగుందంటే ఆ ఫినిషింగ్ అంతా అంత బాగుంది. బట్ మేము వెళ్ళినప్పుడు six thirty, six forty five or seven అట్లా అవుతా ఉన్నింది కాబట్టి బండలు ఫుల్ కాలిపోయినాయి, కాళ్ళు అయితే అచ్చర్లు పడిపోయినాయి, బొబ్బలు రావడం ఒకటి తక్కువ అనమాట. ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉండి వెళ్ళాలి అనుకుంటే మాత్రం కొంచెం లేట్గా వెళ్ళండి, ఎయిట్ ఆ టైంలో, అప్పుడు బెస్ట్, కొంచెం చల్లగా ఉంటుంది, కాళ్ళు కాలుకోకుండా ఉంటాయి. అండ్ మేమైతే అక్కడ ఎంతసేపు అయినా అట్లే ఉండాలి అని అనిపించింది. బట్ అక్కడ మేము మళ్ళీ మినీ తిరుపతి వెళ్ళాలనుకున్నాం కదా, అది ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంలో క్లోజ్ అయిపోతుంది కాబట్టి మేము తొందరగా ఇక్కడ దర్శనం పూర్తి చేసుకొని మొత్తం తిరిగేసి ఫోటోలు వీడియోలు తీసేసుకొని అక్కడికి వెళ్తే బెటరు అనేసి ఇక్కడ దర్శనం చేసేసుకొని అట్లా తిరిగేసి మంచిగా దేవుణ్ణి చూసినాం అనమాట. యాక్చువల్గా మేము ఏ సైడ్ అయితే దిగినామో, ఆటో ఏ ఎక్కడైతే మమ్మల్ని డ్రాప్ చేసిందో అది ఎగ్జిట్ పాయింట్ అంట. ఎంట్రీ పాయింట్ దానికి ఆపోజిట్లో ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపించేది ఎంట్రీ పాయింట్. లిటరల్గా ఇక్కడ ఈ ప్లేస్లో నాకైతే ఆ దీపాలు అదంతా చూసిన తర్వాత గూస్ బంప్స్ ఫీల్ అనమాట. ఇంకా మేము బయటకు వెళ్ళి అక్కడ కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని తలపై నీళ్ళు చల్లుకొని ఇంకా లోపలికి దర్శనానికి అయితే స్టార్ట్ అయినాము. ఇంకా ఎట్లాగో కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చినాం, బట్ అట్లీస్ట్ దర్శనానికైనా వెళ్దాము అన్నట్టు. మాకు తెలియదు యాక్చువల్గా అది ఎగ్జిట్ పాయింట్ అనేసి, ఎంట్రీనే అనేసి వచ్చేసినాం. లోపలికి వచ్చిన తర్వాత అర్థమైంది, ఇట్లా రివర్స్ చుట్టుకొని వచ్చిన తర్వాత ఎంట్రీ ఉంది అనేసి. అప్పటికి తక్కువ మంది ఉన్నారు కానీ వెళ్ళంగా వెళ్ళంగా చాలా ఎక్కువ మంది అయ్యారనమాట. అండ్ దర్శనం కూడా ఫాస్ట్గానే అయిపోయింది. అండ్ అక్కడ చాలాసేపు కూడా నిలబడినివ్వడం లేదు. అండ్ లోపలైతే ఫొటోస్ వీడియోస్ not allowed అని అంటున్నారు. ఎక్కడైనా సరే అట్లా లైక్ స్టిక్కర్స్ ఇట్లా అంటించి పెట్టారనమాట, ఫొటోస్ వీడియోస్ ప్రొహిబిటెడ్ అసలు తీయొద్దండి అనేసి అండ్ సెక్యూరిటీ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంక ఇక్కడ ప్రసాదం తీసుకోవాలంటే తీసుకోవచ్చు, పక్కన కౌంటర్ కూడా ఉంటుంది. మేమైతే తీసుకోలేదు గైస్, మాకు టైం అయిపోయింది. యాక్చువల్లీ దర్శనం అయిపోయేసరికి ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా మినీ తిరుపతి క్లోజ్ చేస్తారు అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. గుడి వ్యూ అన్నమాట ఇది. ఎంత బాగుందంటే నిజంగా బాగుంది అనే మాట తక్కువేమో అన్నంత బాగుందన్నమాట టెంపుల్. అందరు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు, మేమైతే అట్లా చూస్తా ఉండిపోయినాం. ఫొటోస్ వీడియోస్ కూడా చాలా తక్కువే తీసుకున్నాము. ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉండి కానీ లేకపోతే హైదరాబాద్ విజిట్ చేసి కానీ ఏదైనా ఒక ప్లేస్ మంచి టెంపుల్ మేము చూడాలి అనుకుంటే శ్రీ జగన్నాథ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ చేయండి గైస్. జూబ్లీ హిల్స్లో ఉంటుంది. నాకు రోడ్ నెంబర్స్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు, maybe road number twelve Jubilee Hills అనుకుంటా. ఒకవే ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి వెళ్ళాలనుకుంటే మీకు అడ్రస్ వచ్చేస్తుంది. శ్రీ జగన్నాథ టెంపుల్ అని సెర్చ్ చేస్తే లోపల గర్భగుడిలో ఏదైతే విగ్రహాలు దేవుళ్ళు ఉన్నారో అది దాని మినేచర్ అనమాట ఇప్పుడు నేను చూపిస్తు చూపిస్తున్నది. ఇంకా మేము మినీ తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ నుంచి just one one point five kilometres చూపిస్తుంది జగన్నాథ టెంపుల్ నుంచి మినీ తిరుపతి. బట్ నడిచి వెళ్ళాలంటే కష్టం కదా, ఆటోకి వెళ్ళిపోదాం, ఎట్లాగో ముగ్గురం ఉన్నాం, స్ప్లిట్ చేసుకుంటే తక్కువే అవుతుంది అమౌంట్ అనేసి ఆటోకి వెళ్ళిపోయినాం డైరెక్ట్గా. అక్కడికి వెళ్ళే టైంకి రష్ ఎక్కువ ఉన్నారు అండ్ that అది క్లోజింగ్ టైము. మాకు ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా సరే మేబీ క్లోజ్ అయిపోయేది. జస్ట్ మా దర్శనం అయిపోయింది, ఇంకా దాని తర్వాత క్లోజ్ చేశారనమాట. యూజువల్గా ఫ్రీ ఎంట్రీ టికెట్ ఏమి ఉండదు మనకి. మేము వచ్చిన తర్వాత దర్శనం చేసుకొని బయటికి ఎక్కువ క్రౌడ్ ఉన్నారు అనేసి ఫిఫ్టీ రూపీస్ పెట్టారనమాట. ఎందుకంటే చాలా మంది ప్రసాదం కోసం మళ్ళీ రిటర్న్ వెళ్తున్నారు. చాలా బాగుంది ప్రసాదం కూడా. అండ్ లోపల ఇక్కడ ఈ గుళ్ళో కూడా మాకైతే వీడియోస్ ఫొటోస్ not allowed అని చెప్పారు. అండ్ అందుకే తీయలేదనమాట నేను దేవుణ్ణి, లేకపోతే వీలుంటే ఖచ్చితంగా తీసేదాన్ని. అండ్ that ఇంకొకటి నాకు ఏమనిపిస్తుంది అంటే గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత మనశ్శాంతిగా ప్రశాంతంగా దేవుణ్ణి చూసుకుంటా అట్లా దర్శనం చేసుకొని మనసులో బాధలన్నీ చెప్పేసి కోరికలన్నీ తీరిపోవాలనేసి చెప్పుకొని అట్లా ప్రశాంతంగా ఉంటే టెంపుల్కి వెళ్ళాలనిపిస్తుంది నాకు.
మన మనసు.
ఫోటోలు వీడియోలు స్నాపులు అసలు తీసుకోవాలనిపించదు. అందుకే నా టెంపుల్ వ్లాగ్స్లో కూడా గర్భగుడి వీడియోలు ఫోటోలు చాలా తక్కువ ఉంటాయి. నేను ఎంత చూపించినా సరే సరౌండింగ్స్ బయట ఏముంది ఇదే చూపించడానికి ట్రై చేస్తూ ఉంటా. దాని తర్వాత ఇంకా మేము అట్లా తిరుగుతూ ఉన్నాము, టెంపుల్ ఇంకా ఎంత ఉంది ఏంటి అనేసి. గర్భగుడిలోకి not allowed కానీ ఇంకా బయట అయితే నైన్ నైన్ థర్టీ వరకు తిరగచ్చు అని చెప్పారనమాట. మొత్తం చూస్తున్నాం టెంపుల్ ఎట్లుంది ఏంటి అనేసి కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాం మేము ఇక్కడ.
ఇంకా మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇది కేబుల్ బ్రిడ్జ్, నేను కూడా చూడడం ఫస్ట్ టైం. మీకు కూడా చూపిద్దామని అనుకుంటే అసలు అవ్వట్లేదు ఆటోలో మొత్తం షూట్ చేయడానికి. బయట పెట్టి తీద్దామంటే ఎవరు ఫోన్ లాక్కొని వెళ్ళిపోతారని భయం అవుతుంది. ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. Let's meet in the next video. Bye bye.